హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను.
మీతో ఒక విషయం మాట్లాడాలని వీడియో చేస్తున్నాను.
తప్పుగా అనుకోకండి, నేనేమంటున్నా అంటే ఇప్పుడు సెలబ్రిటీస్కే కాదండి, వాళ్ళకు కూడా, మాలాంటి వాళ్ళకి, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడా మీరు సపోర్ట్ చేయండి. పోయేదేముందండి ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే? ఒకరు మీ వల్ల హ్యాపీగా ఉన్నారంటే దానికి మించిన సంతోషం మీకు ఏముంటుంది అని నేను అనుకుంటున్నా. ప్లీజ్ అండి, ఇప్పుడు సెలబ్రిటీస్కి చేయొద్దని కాదు, సెలబ్రిటీస్ కూడా చేయండి. కానీ సెలబ్రిటీస్ని ఎంతైతే సపోర్ట్ చేస్తున్నారంటే మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా సపోర్ట్ చేసి సక్సెస్ అయితే నేను, నాతో పాటు నా ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటుంది. ఆ హ్యాపీనెస్ కారణం మీరే అయితే మీకు కూడా సంతోషం అని నేను అనుకుంటున్నా. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.